ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 26/3/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, పరస్పరము ఆత్మీక సోదరులుగా భావిస్తూ ఒకరిపై ఒకరు ఆత్మీక ప్రేమను ఉంచండి. సతోప్రధానముగా అవ్వాలనుకుంటే ఎప్పుడూ ఎవ్వరిలోనూ లోపాలను ఎంచకండి. శివబాబా నుండి కోటానుకోట్ల వారసత్వాన్ని తీసుకునేందుకు స్మృతి యాత్రలో ఉండండి. ఒక్క బాబా తప్ప మిగిలిన అన్ని విషయాలను మర్చిపోండి. ఫలానా ఇలా చేస్తున్నారు, వారు ఇలా ఉన్నారు, ఈ విషయాలలో సమయాన్ని వ్యర్థము చేసుకోవద్దు. గమ్యము చాలా భారీ అయినది. కావున సదా సతోప్రధానులుగా అయ్యే పురుషార్థమును చేయండి. ఒక్క బాబా ప్రేమలో అతుక్కొని ఉండండి. మీ సూక్ష్మ పరిశీలనను చేసుకుంటూ ఉండండి. అప్పుడే పూర్తి వారసత్వాన్ని తీసుకోగలుగుతారు. స్వయాన్ని ఆత్మీక సోదరునిగా భావించండి. మూలవతనములో మీరు ఆత్మీకమైన ప్రేమను కలిగి ఉండేవారు. ఇప్పుడు మరలా ఆ విధంగా తయారు కమ్మని అనంతమైన తండ్రి శిక్షణను ఇస్తున్నారు. ఈరోజు రేపు అని వాయిదా వేస్తూ ఉంటే సమయము గడిచిపోతుంది. ఇప్పటికే రోజులు, నెలలు, సంవత్సరాలు గతించిపోయాయి. మీరు పరస్పరములో ఆత్మీక ప్రేమను కలిగి ఉండాలి. ఒక్కొక్క మెట్టు క్రిందికి దిగిన మీరే మరలా పైకి ఎక్కాలి. పరస్పరములో ఆత్మీక ప్రేమను కలిగి ఉండాలి. సతోప్రధానంగా కావటమే మీ లక్ష్యము మరియు ఉద్దేశ్యము. ఈ విధమైన పురుషార్థానికి ఎప్పుడూ వాయిదా వేయరాదు. 1వ తారీఖు నుండి ఈ రోజున 5000 సంవత్సరాలకు ఇంకా కేవలము కొద్ది సంవత్సరాలే మిగిలి ఉన్నాయి. సృష్టి ప్రారంభములో మీరు సతోప్రధానంగా ఉండేవారు, ఆత్మీక ప్రేమను కలిగి ఉండేవారు.
దేహాభిమానము కారణంగా ఆత్మీక ప్రేమ లోపించింది. పరస్పరములో లోపాలను చూస్తూ పోట్లాడుకుంటూ ఉన్నారు. సతోప్రధాన దేవతలుగా ఉన్న మీరు ఇప్పుడు మరలా ఆత్మీక ప్రేమను పెంపొందించుకోవాలి. దేహి అభిమానులుగా ఉంటే ఎప్పుడూ ఎవ్వరిలోని లోపాలు కనిపించవు. ఆత్మీక ప్రేమ వృద్ధి చెందుతుంది. బాబా చెప్తున్నారు, పిల్లలు, మీరు సతోప్రధానముగా ఉన్నప్పుడు కామవికారాన్ని నడిపేవారు కాదు. ఇప్పుడు అందరూ దుఃఖాన్ని ఇచ్చేవారిగా అయ్యారు. రావణ రాజ్యంలో ఒకరికొకరు దుఃఖాన్ని ఇచ్చుకుంటూ కామవికారాన్ని జరపడములో నిమగ్నమై ఉన్నారు. ఈ పంచవికారాలు మీకు అతిపెద్ద శత్రువులు. ఇదంతా వికారి రావణ రాజ్యము. మీరు పంచవికారి రావణుడిపై విజయాన్ని పొందాలి. ఈరోజు రేపు అంటూ పురుషార్థములో ఎప్పుడూ వాయిదా వేయరాదు. లేకపోతే మీ ఆత్మీక ఆనందము మాయమైపోతుంది. స్వయాన్ని ఆత్మగా భావించి ఒక్క తండ్రినే స్మృతి చేయండి. స్మృతి ద్వారానే మీ లోపాలు తొలగిపోతాయి. స్వయాన్ని ఆత్మీక సోదరులుగా భావించండి. ఒకరిపై ఒకరు ఆత్మీక ప్రేమనే కలిగి ఉండండి. మీరు ఎంత స్థిరముగా ఉండేవారు. ఎటువంటి మతభేదాలు లేవు. ఎవ్వరిని నిందించేవారే కాదు. ఆ సతో ప్రధాన స్థితి నుండి నేడు పూర్తి తమో ప్రధాన స్థితికి చేరుకున్నారు. ఇప్పుడు మరలా సతోప్రధానముగా కావాలనే తపన ఉండాలి. ఫలానా ఇలా ఉన్నారు, వీరు ఇలా చేశారు అనే విషయాలన్నింటినీ మరచిపోండి. వాటన్నింటినీ వదిలివేయండి. సతోప్రధానముగా అయ్యేందుకే పురుషార్థమును చేయండి. దేహాభిమానములోనికి వచ్చినప్పుడే అవగుణాలు కనిపిస్తాయి. అందరినీ సోదరులుగా చూసినప్పుడు అందరిలోనూ మంచి గుణాలే కనిపిస్తాయి. ఎవరు ఏమి చేసినా కానీ అందరినీ గుణవంతులుగా తయారు చేసేందుకు ప్రయత్నించండి. అందరికన్నా ఎక్కువ గుణాలు ఒక్క శివబాబాలోనే ఉన్నాయి. కావున మీరు తండ్రి నుండే గుణాలను ధారణ చేయండి. మిగతా అన్ని విషయాలను వదిలివేయండి.
ఎంత వీలైతే అంత బాబాను స్మృతి చేసే ప్రయత్నము చేయండి. ప్రీతి బుద్ధి గలవారే విజయాన్ని పొందుతారు. ఇతరులలో ఉన్న అవగుణాలను చూడటము వదిలివేయండి. నేను మధురాతి మధురమైన ఆత్మీక తండ్రిని ఎంత ప్రేమగా స్మృతి చేస్తున్నాను అని మీ నాడిని మీరే పరిశీలించుకోండి. దేహాభిమానములోనికి వచ్చేస్తే ఏ లాభమూ లేదు. సతోప్రధానముగా ఉన్న మీరే 84 జన్మలు అనుభవించి తమోప్రధానముగా అయ్యారు. ఇప్పుడు మరలా పురుషార్థము చేసి సతోప్రధానముగా కావాలి. అందరినీ సోదరులుగా భావిస్తూ దైవీ గుణాలను ధారణ చేయాలి. ఈ చదువు ద్వారానే మీరు దేవీ దేవతలుగా అవుతారు. శివ జయంతి అనగా స్వర్గ జయంతి. వారు వచ్చి అందరికీ స్వర్గ వారసత్వాన్ని ఇస్తారు. ఇది సహజమైన జ్ఞానము, సహజమైన యోగము మరియు సహజమైన వారసత్వము. ఇతర విషయాలన్నింటినీ వదిలి ఒక్క బాబా నుండే గుణాలను గ్రహించాలి. సతోప్రధానులుగా కావాలి అన్న చింతనను ఉంచుకోవాలి. ఎవ్వరి విషయాలను వినకూడదు, అలాగే నిందించకూడదు. మేము అన్నీ తెలిసిన వారము అని కూడా భావించరాదు. వరదానము: సమయ ప్రమాణంగా స్వయాన్ని పరిశీలించుకుని పరివర్తన చేసుకునే సదా విజయీ శ్రేష్ఠ ఆత్మాభవ. సత్యమైన రాజయోగులు ఎప్పుడూ ఏ పరిస్థితిలోనూ విచలితము కారు. సమయ ప్రమాణముగా కర్తవ్యమును పూర్తి చేస్తారు. కావుననే విజయము లభిస్తుంది. స్లోగన్: మనస్సును బుద్ధిని కంట్రోల్ చేసే అభ్యాసము ఉండాలి. అప్పుడే క్షణకాలములో విదేహులుగా కాగలరు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.